లేదు చదువుందా? మీరు చదువుకొని ఏం చేస్తారో చెప్పండి. దేనికి చదువుతున్నారు చెప్పండి. జాబ్ కోసం. జాబ్ కోసం చదువుతున్నారు, కానీ మీ దేశ రక్షణ కోసం చదవలేదు. చూసారా, స్వార్థపు చదువులు కదా. మన పెద్దలు మనకు చూపించేది దొంగల్ని నాయకుడు అని చూపిస్తున్నారు. డబ్బు తీసుకొని ఓటేసి ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారు. గాంధీ గారు పోరాడింది దేనికి? ప్రతి బిడ్డ అందరూ బాగుండాలని కదా. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసింది దేనికి? అందరూ బాగుండాలనే కదా. చట్టం ఒక్కొక్కరికి ఒక్కో రకంగా కాదు, అందరికీ సమానంగా ఉండాలనే కదా. కర్ణాటకలో ధర్మస్థలాలో స్త్రీలని ఐదు ఐదు వందల మందికి సుమారు స్త్రీలని చంపేశారు, పాతి పెట్టారు. పాతి పెట్టిన వ్యక్తి వచ్చి చెప్తున్నాడు కోర్టులో, నన్ను బెదిరిస్తున్నారు, నేను నిజం చెప్తున్నా, నన్ను శిక్ష పడినా పర్వాలా, ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకున్నా అని. సరైన న్యాయం ఇంకా జరగల. దాని మీద లేఖ రాయింది సుప్రీంకోర్టు. ఒక స్టూడెంట్, నేను పలానా కాలేజీలో చదువుతున్నాను, ఇలాంటి ప్రచారాన్ని చూశాను, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా వచ్చేసి స్త్రీ రక్షణ లేని స్వతంత్రం అది స్వతంత్రం కాదని, గాంధీ గారి కలను కన్న భారతదేశం ఇది కాదని, స్వార్థపు రాజకీయాలు స్వార్థపు తీర్పులు మాకొద్దని, మీరిచ్చే తీర్పులు ఎలా ఉండాలి అని అంటే ఆదర్శంగా ఉండాలి. కానీ ఇప్పుడు ఇచ్చే న్యాయమూర్తి తీర్పులు ఎలా ఉంది అని అంటే, ఒక పదవి విరమణ తర్వాత పరిపాలనలో రాజ్యసభ ఎంపీగానో లేకపోతే ఒక గవర్నర్ గానో స్టేట్కి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తున్నట్టు తీర్పులు ఇస్తున్నారు, ఫేవరెట్గా ఇస్తున్నారు. మరి బాబర్ మసీదు తీర్పు అలాగే ఇచ్చారు. కనుక ఇది కాదు, కులం కాదు, మతం కాదు, మానవత్వం పాలించాలా. మీరు చదివే అలా చదువు అలా ఉండాలి. అంబేద్కర్ గారు చెప్పిన మాట చెప్తున్నా, ఆయన కన్నా గొప్పగా ఎవరన్నా చదివారా? కాదు. కార్ల్ మార్క్స్, అంబేద్కర్ ఇట్లా అంటే అసలు అట్లాగే ఇంకొకరు ఇట్లాగే వీళ్ళే టాప్. లైబ్రరీలో పోయి ఇరవై నాలుగు గంటలు చదివి మూడు వందల అరవై ఐదు రోజులు లోపలికి వెళ్తే వాళ్ళ ఆ లైబ్రరీలో ఉన్న బుక్స్ మొత్తం చదివిన వాళ్ళు వాళ్ళు ముగ్గురేనంట. ఓకేనా? అలాగెవరు లేరు. అంబేద్కర్ గారు అన్న మాట ఏంటంటే, నేను చదువుకున్న చదువు నా దేశానికి ఉపయోగపడినప్పుడు తుపాకీ పాయింట్తో నన్ను కాల్చుకొని సూసైడ్ చేసుకొని చావడం మేలన్నారు. అంటే చావమని అర్థం కాదు, తెగించి దేశానికి ఏదైనా చేయమని అర్థం. ఆ చదువు ఉపయోగపడేలాగా ఉండమని. నువ్వేం చెప్పావు? జాబ్ కోసం చదువుతున్నా అన్నారు. అవి మార్చుకోండి. జాబు కావాలి, దేశ రక్షణ కావాలి. స్త్రీ రక్షణ, మన తోటి స్త్రీలని గౌరవించాలి. మీ అక్క ఉన్నారనుకోండి, మీ చెల్లు ఉన్నారనుకోండి, మీ అమ్మ ఉన్నారనుకోండి, వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళని హాయ్ అంటే బాగుంటుందా, అమ్మ బాగున్నారా అంటే బాగుంటుందా? మరి అప్పుడు మనం ఎలా అనాలా మన తోటి స్త్రీలని? చెల్లెమ్మ బాగున్నారా, అక్కమ్మ బాగున్నారా, అమ్మగారు బాగున్నారా, టీచర్ అమ్మ బాగున్నారా, ఎలా బాగుంటుంది? మన టీచర్లే స్వార్థపు టీచర్లుగా ఉన్నారు. వాళ్ళకి పాఠం చెప్పే విధంగా మనం ఉండాలా? ఓకేనా? టీచర్ అంటే తల్లిగా ఉండాలా, అంతేనా? లేదా స్టూడెంట్ టీచర్కి తల్లి అనే రూపాన్ని చూపియాలా? అలా మారాలి. మారతావా? పేరేంది?
Sheikh Zakir Hussain.
Very good, super. First education minister ఎవరు భారతదేశానికి?
జాకీర్ హుస్సేనే అనుకుంటా
ఆయన తబలా వాయిస్తారు.
ఆయన. ఒక్క నిమిషం అమ్మ, నేను ఆయన బర్త్డే కూడా ఫంక్షన్ కూడా చేస్తున్నాను. ముస్లిమే, first education minister Maulana Abul Kalam Azad. అదే హిందూ ముస్లిం ఎలా ఉండాలని చెప్పారు గాంధీ గారు, బాయి బాయిగా ఉండాలని చెప్పారు, కొట్టుకొని చావమని చెప్పారు. సరే, ఇక్కడ ఉన్న ముస్లిం ఎవరన్నా అరబీలో నుంచి వచ్చిన వాళ్ళ? నా కొడుకు ముస్లింగా మారాడు, పేరు ముహమ్మద్ అబ్దుల్లా, అంతేనాక? నేనేమన్నా అడ్డు చెప్పానా? స్వేచ్ఛనిచ్చాను, ఆస్తిని ఇవ్వను. ఆస్తి ఎవరికి? దేశానికి పోరాడడానికి ఎవరు నాతో వస్తున్నారో, ఏదో ఖర్చులు ఉంటాయి పెట్రోల్కి, అది ఇది తినటానికి వాటికి, ఓకేనా? సంపాదించిన రూపాయి స్వేచ్ఛనిస్తున్నా. నీకు ఏ మతం నచ్చిందో అది చేసుకో. ఇంకో మతం కొడుకు రేపు క్రిస్టియన్గా వెళ్తానన్నాడు, ఆ ఓకే. దేవుణ్ణి నమ్మావా, ఓకే. కానీ దేవుడి పేరు చెప్పి రాజకీయాలు వద్దు. ఎవరు దేవుడు వాళ్ళకి గొప్ప, ఓకేనా? ఉంది అని అంటే అన్నీ ఉంది, లేదంటే ఏదీ లేదు. వాదం వద్దు, మానవత్వాన్ని కోల్పోవద్దు. అలా బతకాలా, మంచిగా చదవాలా, గొప్ప ఆఫీసర్ అవ్వాలా. ఈరోజు వెళ్ళిపోయారు చూసావా, వాళ్ళకి నువ్వు ఆదర్శంగా ఉండాలా, వాళ్ళకి నువ్వు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలా. ఓకే, హుస్సేన్, జాకీర్ హుస్సేన్.